Hi viewers, ఇది భక్తి ఛానల్లోనే ఇవ్వాలి. ఎందుకంటే ఆడవాళ్ళు పెళ్ళప్పుడు మగవాడు చేసినటువంటి కొన్ని ప్రమాణాలు ఏవైతే ఉంటాయో అవి ఫాలో అవ్వాలి కదా అంటారు. మమ అని చెప్పేసి పూజారి చెప్పినవి పెళ్లి జరిపి పురోహితుడు చెప్పినవి ఆ భర్త అంటాడు. మమ అని చెప్పేసి ఆ భార్య అంటది. అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు అంటారు. అంటే దాని అర్థం ఏంటి? ఇద్దరు కూడా ఏవైతే వేద మంత్రాల సాక్షిగా జరిగే పెళ్లిలో పెళ్లి ప్రమాణాలని ఫాలో అవుతానని మాట ఇచ్చినట్టు, అవునా? ఇప్పుడు ఫెమినిస్టులు ఉన్నారే, ఒకసారి ముందుకు రావాలి. ఉత్తర భారతదేశంలో చాలా చోట్ల ఇటువంటి మంచి కేసులు వస్తున్నాయి. మామూలుగా అటు సైడు తక్కువ చదువుకున్నటువంటి మగవాళ్ళకు కూడా కొంచెం వాళ్ళకన్నా బెటర్గా చదువుకున్న ఆడవాళ్ళ నుంచి పెళ్ళిళ్ళు చేస్తారు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక విధంగా వీరి దగ్గర ఉన్నటువంటి డబ్బుతో వారిని చదువుకున్న చదువుకు తగ్గట్టుగా ఉద్యోగాలు ఉంటే అవి అప్లికేషన్ పెట్టించి ఈ డబ్బును ఏం చేస్తారంటే ఎగ్జామ్ వేరే వాడి చేత రాపించడం కోసం సెట్ చేసుకుంటారు. నార్త్ ఇండియాలో చాలా చోట్ల ఇవి జరుగుతూ ఉంటాయి. అందుకే సెంట్రల్ గవర్నమెంట్ జాబులు మీకు ఎక్కువగా రైల్వే వాళ్ళు I mean వీళ్ళే కనిపిస్తూ ఉంటారు, నార్త్ వాళ్ళు. సో విషయం ఏంటి, ఇప్పుడు రైల్వేలో ఒక జాబు అప్లై చేసింది సప్న, భర్త పేరు మనీష్ మీనా, రాజస్థాన్లోని కోట. కోట అంటే తెలుసు కదా, ఎక్కువ మంది విద్యార్థులు కోచింగ్కి వెళ్తూ ఉంటారు. రీసెంట్ టైమ్స్ ఎక్కువగా ఆత్మహత్యలు వినిపిస్తాను. Then ఆమెకి లాస్ట్ ఇయర్ జాబ్ వచ్చింది రైల్వేలో. జాబ్ వచ్చినటువంటి ఐదు నెలలకి భర్తనికి ఆల్మోస్ట్ దూరం పెట్టేసింది, వదిలేసినట్టు పని చేసేసింది. ఏంటంటే నేను రాను, నీకు ఉద్యోగం లేదు అండ్ నీతో నేను ఉండలేను. ఇతను అక్షరాల ఈమె కోసం, ఈమె జాబ్ కోసం మధ్యలో ఒక ఫ్రాడ్ గాడిని పెట్టి ఒక ఏజెన్సీతో మాట్లాడి ఇతనుకున్న భూమిని తాకట్టు పెట్టి పదిహేను లక్షల రూపాయలు తెచ్చి కట్టి చివరికి ఉద్యోగం వచ్చేలా చేశాడు. హ్యాపీగా బతుకుదామని కదా ఫ్యామిలీ. బట్ ఏం చేసింది ఈమె? వదిలేసింది. ఇతను ఇంకా ఎవరి చేత ఉద్యోగం రాపిచ్చింది, ఎవరికి ఎంత డబ్బులు కట్టింది, పక్కా ఆధారాలు రెడీగా పెట్టుకొని అధికారులకి ఇచ్చేశాడు. దాంతో అధికారులు మొత్తం వెరిఫై చేసుకొని దెబ్బకి జాబ్ నుంచి ఆమె తీసి అవతల పడేశారు. మీకు అర్థమవుతుందా? ఏ ఆడదైతే పెళ్లి ప్రమాణాలు మగాడు పాటించాలని అంటుందో అదే ఆడది ఆమె కూడా పాటించాలి కదా. అరే నా భార్య గొప్పగా ఉంటే నా కుటుంబం గొప్పగా ఉన్నట్టు వాడు భావించి వాడుకున్నటువంటి పొలాన్ని తాకట్టు పెట్టి డబ్బులు పోజేసి ఆ డబ్బులతో వచ్చేసి మీకు ఏదో విధంగా తప్పుడు మార్గం ద్వారా కూడా ఉద్యోగం వచ్చేలా చేస్తే వచ్చిన ఉద్యోగంతో ఫ్యామిలీ అంతా హ్యాపీగా బతకాల్సింది పోయి నువ్వు ఇంకా అయిపోయింది, మనం బిందాస్గా బతికేద్దాం, ఈడెందుకు అని వదిలేస్తే వాడెందుకు చూస్తూ ఊరుకుంటాడు? మరి అంత మంచోళ్ళేం కాదు కదా. నార్త్ ఇండియాలో రీసెంట్ టైమ్స్లో నాలుగైదు కేసులు వినపడ్డాయి. అందులో ఇద్దరు ముగ్గురు సర్లే అని చెప్పేసి వదిలేశారు. ఇతను మాత్రం వదలలే, తీసుకెళ్ళి అధికారులు ప్రూఫ్లు అన్ని ఇచ్చాడు, తీసి అవతల పడేశారు.